కేతుగ్రహ స్వభావము మరియు ప్రభావము ఎలా ఉంటాయి? కేతువు తన సంచారంలో ఏ రాశి మీదుగా వెళుతూ ఉంటాడో ఆ రాశి వారికి నష్టాలను కలిగించి ఇబ్బంది పెడతాడు. ఒక విధంగా కేతువు మనిషిలో వైరాగ్యాన్ని, దైవభక్తిని కూడా తన సంచార సమయంలో జాతకుడికి కలిగిస్తాడు. ఒక వ్యక్తి జాతక చక్రంలో కేతుగ్రహం చెడు స్థానాలలో ఉన్నట్లయితే ఆ జాతకుడు ప్రతి విషయానికి తికమక పడుతూ ఉంటాడు. ఎల్లప్పుడూ నిరాశ నిస్పృహలలో కూరుకుపోయి ఉంటాడు. ఇతరులతో అతని సంబంధాలు సరిగా ఉండవు. భారతీయ జ్యోతిష్య శాస్త్రంలో రాహుకేతువులను కర్మ గ్రహములు అని పిలుస్తారు. మానవులు తాము గత జన్మలో చేసిన చెడు కర్మలకు తగిన ఫలితాన్ని రాహుకేతుల ద్వారా పొందటం జరుగుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో రాహువు నల్లటి నలుపు రంగులో ఉంటాడని, కేతువు పొగ రంగులో ఉంటాడని పేర్కొనబడి ఉంది. ధూమవర్ణంలో ఉండే కేతువు ఒక వెలుగును జాతకుడిపై ప్రకాశింపజేసి అతడిలో జ్ఞానాన్ని కలిగించగలడు. కేతువు మానవుల జాతకాలలో ఆటంకాలను కలిగిస్తాడు. ఈ ఆటంకాల వల్ల జాతకులకు మానసిక క్షోభ కలుగుతుంది. ఆ క్షోభ వల్ల వారిలో సత్యాన్ని గుర్తించే శక్తి ఏర్పడుతుంది. ఆ విధంగా కేతువు మానవుల్ని చీకటి నుండి వెలుగులోకి తీసుకువస్తాడని భావించాలి. కేతువు కుజుడి వలె ప్రవర్తిస్తాడు. అందువల్ల కుజుడు క్రౌర్యమైన గ్రహం కనుక కేతువు కూడా క్రూరంగా ప్రవర్తిస్తాడు. అగ్ని ప్రమాదాల వల్ల లేదా వాహన ప్రమాదాల వల్ల జరిగే నష్టాలకు కేతువే కారకుడవుతున్నాడు. కేతువు ఒక వ్యక్తి జాతక చక్రంలో ఏడు సంవత్సరాల పాటు తన ఆధిపత్యం చలాయిస్తాడు. కేతువు ఎల్లప్పుడూ తోకపైనే నిల్చుని ఉంటాడు. కేతు మహాదశ ముగిసే సమయంలో జాతకుడి జీవితంలో ఊహాతీతమైన సంఘటనలు జరుగుతాయి. కేతువు అనుగ్రహించినప్పుడు లాటరీలు రావటం, గాలివాటుగా లక్షల కొద్దీ డబ్బు వచ్చి పడటం జరుగుతుంది. కేతువు ఒక శుభగ్రహంతో కలిసినప్పుడు కేతువు ఇచ్చే ఫలితాలు ఎంత మేధావి ఊహలకు కూడా అందవు. హత్యలకు, సన్యాసులకు, పిల్లుల వల్ల వచ్చే సమస్యలకు, దివ్య దృష్టికి, విద్య పట్ల ఆసక్తికి, కారాగార శిక్షలకు, మంత్రతంత్రాలకు, పేదరికానికి కేతువు కారకుడుగా చెప్పబడుతున్నాడు. కేతువు అశ్విని, ముఖ మరియు మూల అనే నక్షత్రాలకు అధిపతిగా ఉంటాడు. ఈ మూడు నక్షత్రాలు అగ్నితత్వాన్ని కలిగి ఉంటాయి. ఈ మూడు నక్షత్రాలు ఉండే రాసులైన మేషం, సింహం మరియు ధనుస్సులకు అధిపతులైన కుజ, సూర్య మరియు గురువు పరస్పరం మిత్రులై ఉన్నారు. వీరు బలానికి, ఆత్మకు, జ్ఞానానికి కారకులై ఉన్నారు. కేతువు ఈ ముగ్గురు ఇచ్చే ఫలితాలను కాను ఒక్కడే ఇవ్వగలడు. జ్యోతిష్య శాస్త్ర సిద్ధాంతం ప్రకారం రాహు కేతువులు ఛాయాగ్రహాలుగా పేర్కొనబడ్డారు. అందువలన అవి ఒక రాశిలో ఏ గ్రహంతో కలిసి ఉంటే ఆ గ్రహం యొక్క ఫలితాలను మరింత అధికం చేసి ఫలితాలను అందిస్తాయి.
ఈ క్రింది రాహువు మరియు కేతువులు ఏ గ్రహాన్ని ఎంతకాలానికి ఒకసారి కలుస్తాయో వివరిస్తున్నాను, పరిశీలించండి. రాహువు మరియు కేతువు సంవత్సరానికి ఒకసారి గ్రహణ సమయాలలో సూర్యునితో కలిసి ఒకే రాశిలో ఉంటాయి. రాహుకేతువులు నెలకు ఒకసారి చంద్రుడితో కలిసి ఒకే రాశిలో ఉంటాయి. బుధుడు మరియు శుక్రుడు రాహుకేతువులతో సంవత్సరానికి ఒకసారి ఒకే రాశిలో కలుస్తాయి. కుజుడు రాహుకేతువులతో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఒక రాశితో కలుస్తాడు. గురువు ప్రతి ఏడు సంవత్సరాలకు ఒకసారి రాహుకేతువులతో ఏదో ఒక రాశిలో కలుస్తాడు. ఇక్కడ ఒక ముఖ్య విషయం చెప్పవలసి ఉంది. అదేంటంటే ఒకసారి రాహుకేతువులు గురువును ఒక రాశిలో కలిస్తే మరలా ఏడు సంవత్సరాల తర్వాత గతంలో కలిసిన రాశికి ఎనిమిది రాశులు అవతల ఉన్న రాశిలో కలవటం జరుగుతుంది. శని రాహుకేతువుల్ని పదకొండు సంవత్సరాలకు ఒకసారి కలుస్తాడు. ఇక్కడ కూడా ఇంకొక విశేషం ఉంది. అదేంటంటే శని రాహుకేతువుల్ని ఒకసారి కలిసి పదకొండు సంవత్సరాల తరువాత మరలా గతంలో కలిసిన రాశి నుండి ఆరవ రాశిలో రాహుకేతువులతో కలుస్తాడు. చంద్రగ్రహణ సమయంలో జన్మించిన స్త్రీ పురుషులు తమ దాంపత్య జీవితంలో విపరీతమైన ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. అంతేకాకుండా ఆత్మీయ బంధువులతో కూడా కొన్నిసార్లు వివాదాలు పడాల్సి ఉంటుంది. కారణం, చంద్రగ్రహణ సమయంలో సూర్యుడు మరియు చంద్రుడు ఎదురెదురుగా ఉండి రాహుకేతువులతో కలిసి ఉంటారు. ఇలా సూర్యచంద్రులు ఎదురెదురుగా ఉండటం వల్ల మానవుల రాగద్వేషాలపై చెడు ప్రభావం పడుతుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.